నా పేరు Sai Nandan, మంగళగిరి నియోజకవర్గం ఎర్రబాల నుంచి. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇటీవల సభ్యత్వ నమోదు చేసుకున్న కార్యకర్తలకి, వీర మహిళలకి, అలాగే అభిమానులకి ఐడి కార్డులు అలాగే ఇన్సూరెన్స్ బాండ్ కార్డ్స్ ఆన్లైన్లో మనం డౌన్లోడ్ చేసుకునేలా సులభతరం చేశారు. మన మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి ఇప్పుడు నేను వివరిస్తాను. ఆస్త్రా అనే యాప్ని మనం మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని మన రిజిస్టర్ మొబైల్ నెంబర్, అంటే సభ్యత్వం చేసుకునే రోజు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్తో లాగిన్ అయితే మనకు ఒక ఓటీపీ కోడ్ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయడంతో మనము మన సభ్యత్వ జనసేన సభ్యత్వ నమోదు కార్డుని అలాగే ఇన్సూరెన్స్ బాండ్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఒక నెంబర్పై ఎంతమందికి సభ్యత్వం నమోదు చే రిజిస్టర్ చేయించినా అన్ని ఐడి కార్డ్స్ ఒకే దాంట్లో వస్తాయి. మీరు ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.